మీరు ఎవరికైనా చెక్ ఇస్తున్నారా? చెక్ ఇచ్చేటప్పుడు ఒకవేళ ఆ చెక్ బౌన్స్ అయినా అప్పుడు జరిగే ఈ న్యాయపరమైనటువంటి చిక్కుల యొక్క వివరాలు తెలుసుకోకపోతే మీరు చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. సో రీసెంట్గా ఉత్తరాఖండ్ ప్రభుత్వం మరి కాస్త ముందుకు వెళ్ళి ముఖ్యంగా ఈ Negotiable Instrument Act section one thirty eight అంటే చెక్కి సంబంధించినటువంటి కేసులకు సంబంధించి, అదేవిధంగా ప్రామిసరీ నోట్ సంబంధించి ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్ట పరిధి ఎలా ఉంటుందనంటే, ఒకవేళ చెక్ బౌన్స్ అయింది, చెక్ బౌన్స్ అయిన తర్వాత within thirty days within fifteen days వరకు నోటీస్ పీరియడ్ ఉంటుంది. ఆ నోటీస్ పీరియడ్ తర్వాత కోర్టులో కేసు ఫైల్ చేస్తారు. కేసు ఫైల్ చేసిన తర్వాత కోర్టు సమన్స్ ఇష్యూ చేస్తుంది. లీగల్ నోటీస్ అయినా కోర్టు సమన్స్ పంపించినా ఒకవేళ ఎవరైతే అమౌంట్ తీసుకొని ఆ అమౌంట్ హానర్ చేయకుండా ఆయన ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ ఇచ్చి ఆ ఇన్స్ట్రుమెంట్ ఆయన డిఫాల్ట్ అయితే ఆయన మీద మనం కేసు ఫైల్ చేసేటప్పుడు ఎవరైతే రెస్పాండెంట్ ఉంటాడో రెస్పాండెంట్ నోటీస్ తీసుకోకుండా అనేక సందర్భాలు రిజెక్ట్ చేసే సందర్భాలు కూడా చాలా సందర్భాలు మనం చూసాం. అతనికి రెస్పాండెంట్ రెస్పాండ్ కాలేదు కాబట్టి నోటీస్ అందలేదనే విషయంతో అతను డిలే చేసిన సందర్భాలు ఉంటాయి. సో ఇక్కడే ఈ పాయింట్ చెక్ పెడుతూ ఉత్తరాఖండ్ హైకోర్టు ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక సంచలనం తీర్పిచ్చింది. ముఖ్యంగా డిజిటల్ యుగంలో మనం నడుస్తున్నాం కాబట్టి, డిజిటల్ యుగం ఇప్పుడు ప్రజెంట్ ఉంది కాబట్టి, డిజిటల్ యుగంలో వాట్సాప్ ద్వారా అయినా సరే, ఈమెయిల్ ద్వారా గానైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి గాన అందజేసినట్లయితే అది కూడా ఫిజికల్ ఎవిడెన్స్ గానే మనం చూస్తాం. వాట్సాప్ పంపించేటప్పుడు కింద బ్లూటిక్స్ రెండు వచ్చాయంటే అది ఈక్వల్ టు అతను రిసీవ్ చేసుకున్నట్టుగానే మనం పరిగణలో తీసుకోవచ్చు. అదేవిధంగా మెయిల్ సెండ్ చేస్తే మెయిల్ తప్పనిసరిగా ఆ సెండ్ టు ఫైల్స్లో అతనికి సెండ్ అయినట్టుగా ఉంటే దాన్ని కూడా నోటీస్ సెండ్ చేసే విధంగానే యాక్సెప్టెన్స్ ఇవ్వచ్చు అని చెప్తూ, అదేవిధంగా ఫిజికల్ నోటీస్ అందుకోలేదంత మాత్రాన అతను జస్ట్ తప్పించుకోవడానికి అవకాశం లేదు అని చెప్తూ డిజిటల్గా వాట్సాప్ ద్వారా కూడా ఇచ్చినటువంటి నోటీసులను కూడా యాక్సెప్టెన్స్ ఇస్తూ ఉత్తరాఖండ్ హైకోర్టు రీసెంట్గా తీర్పు తీసుకుంది. ఇదే తీర్పు మిగిలిన హైకోర్టులు అక్కడక్కడ పెండింగ్లో ఉన్నటువంటి చెక్ బౌన్స్ కేసుకు సంబంధించి కూడా ఇదే నిర్ణయాన్ని బహుశా అమల్లోకి తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఏదేమైనప్పుడు కూడా చాలా మంది దీన్ని స్వాగతిస్తున్నారు. ఇటువంటి ఏదైతే తీర్పు ఉత్తరాఖండ్ హైకోర్టులో వచ్చిన తీర్పు ప్రతి చోట అమలు కావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా దీనివల్ల కొంత ఒత్తిడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ అమౌంట్స్ ఇచ్చి డిఫాల్ట్ అయ్యి ఇబ్బందులకి, అంటే అమౌంట్ ఇచ్చిన తర్వాత చెక్ డిఫాల్ట్ అయితే ఇబ్బందులు గురవుతున్నారో వాళ్ళందరికీ పెద్ద బిగ్ రిలీఫ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో డియర్ ఫ్రెండ్స్, ఇటువంటి న్యాయపరమైన సలహా సంప్రదింపులకి ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అంతేకాకుండా ఇటువంటి మరిన్ని LegalEducation చేస్తున్నటువంటి వీడియోస్ కోసం ఈ పేజ్ని ఫాలో అయిపోండి. ఈ పేజ్ నచ్చితే కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయడం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. Thank you so much. Me RavieendranathAlagaree, advocate, high court, Telangana.